గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
గుడ్డ కాదది.
మీరు వెళ్ళిపోండి ఇక్కడ సింబల్స్ అవి డిస్ప్లే చేయకూడదు.
గుడ్డ కాదు గుడ్డ కాదది.
డిస్ప్లే కాదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి బయటకు వెళ్ళిపోండి.
నమస్తే అమ్మ నమస్తే అమ్మ నమస్తే నమస్తే తల్లి అమ్మ నమస్తే నమస్తే అమ్మ అమ్మ నమస్కారం
అమ్మా అలా చెప్పకూడదు మీరు ఎమ్మెల్యే అయినని.
నమస్తే చెప్పకూడదా?
నమస్తే నమస్తే నమస్కారం పెట్టింది ఓటు అడగలేదు.
నమస్కారం కదా మర్చిపోకండి అమ్మా అని చెప్తుంది ఆవిడ. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే వెళ్ళాలి.
అది మీరు జరగండి సార్.
లోపల వరకు కాదండి, ఇక్కడ వరకు రావచ్చు. అంటే లోపల రాకూడదు. మాకు కూడా పాసులు ఇచ్చారండి, మాకు కూడా పాసులు ఇచ్చారండి. మేము కూడా మీడియానండి అంటే మామూలు వీడియోగ్రాఫర్ కంటే అది అంటే మిగతా ఆర్పీ కాదండి, కేవలం అంటే.
ఒక ఐదు నిమిషాలు మీరు రెడీ ఒక పని చేద్దాం రెడీ చేయండి అమ్మ, నేను వస్తాను అందాక బయట ఉంటాను. నా అమ్మాయి నాది ఇంకా ఏరియా లేరి మా పాప
లైన్ నుంచి ఉన్నారు చివరి నుంచి ఉన్నారు చివరి.
లోపల తీయొద్దని చెప్పారా? ఏక భారత్. లైన్లో నిలబడ్డారు మేడం.
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
గుడ్డ కాదది.
మీరు వెళ్ళిపోండి ఇక్కడ సింబల్స్ అవి డిస్ప్లే చేయకూడదు.
గుడ్డ కాదు గుడ్డ కాదది.
డిస్ప్లే కాదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి బయటకు వెళ్ళిపోండి.